నెల్లూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రంలో పెంచలకోనలో హైకోర్టు జడ్జి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి కుటుంబ సభ్యులు పెంచలకోన క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి దంపతులకు ఆలయ ఈవో రెడ్డి శ్రీనివాసరెడ్డి, అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జస్టిస్ శ్రీనివాసరెడ్డి దంపతులకు గోత్రనామాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించారు. దర్శనం అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి శేష వస్త్రాలతో ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దివ్యానుగ్రహ ప్రసాద
నరసింహ, వెనక పక్క పో.